అందరికీ నమస్కారం. Welcome to Doctor CHOWDARY'S HOMEOPATHY. Auto immune వ్యాధుల సిరీస్లో భాగంగా మనం గత వీడియోల్లో ఆటో ఇమ్యూన్ వ్యాధులు అంటే ఏంటి, ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఎంత లోతుగా మన శరీరాన్ని ప్రభావం చేస్తాయి, అలానే టైప్ టూ హైపర్ సెన్సిటివిటీకి చెందిన ఆటో ఇమ్యూన్ వ్యాధుల లక్షణాలు గురించి కూడా మనం చెప్పుకోవటం జరిగింది. ఆ ఆటో ఇమ్యూన్ వ్యాధుల లిస్ట్ కూడా మనం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ కేటగిరీ అనేది తెలుసుకోవటం మూలాన ట్రీట్మెంట్ ఎంతకాలం పడుతుంది, వ్యాధి స్వరూపం ఏంటి, వ్యాధి శరీరంలో ఏ భాగాలను ఎఫెక్ట్ చేస్తుంది, ఎంత లోతుగా ఎఫెక్ట్ చేస్తుంది, మనకి ట్రీట్మెంట్ ఎంతకాలం పడుతుంది అన్న విషయం కూడా అర్థమవుతుంది. కాబట్టి ఆటో ఇమ్యూన్ వ్యాధుల సంపూర్ణ అవగాహన కోసం మీరు గత వీడియోల్లోకి ఒకసారి వెళ్ళినట్టయితే మీకు సంపూర్ణ అవగాహన అంటూ ఏర్పడుతుంది. ఇప్పుడు మనం టైప్ త్రీ హైపర్ సెన్సిటివిటీకి చెందిన ఆటో ఇమ్యూన్ వ్యాధుల గురించి మాట్లాడుకుందాం. అసలు టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధులు అంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, అవి శరీరంలో ఏ భాగాలను ఎఫెక్ట్ చేస్తాయి, దానికి పట్టే ట్రీట్మెంట్ ఎంతకాలం పడుతుంది, అసలు తగ్గుతాయా లేదా అన్న విషయాల గురించి కూడా మనం చర్చిద్దాం. టైప్ త్రీ హైపర్ సెన్సిటివిటీకి చెందిన ఆటో ఇమ్యూన్ వ్యాధుల గురించి తెలుసుకునే ముందు ముందు మన రోగ నిరోధక వ్యవస్థ గురించి, అంటే ఇమ్యూనిటీ లేదా ఇమ్యూన్ రెస్పాన్స్ గురించి మనకు కొంత అవగాహన ఉండాలి. మనం ఏ జీవి అయినా సరే, మనిషి కావచ్చు, అది ఒక జీవి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ వైద్య శాస్త్రము చదవకపోయినా ప్రతి జీవిలోకి ఒక బ్యాక్టీరియా ఎంటర్ అయినా, ఒక వైరస్ ఎంటర్ అయినా సరే శరీరానికి అది బ్యాక్టీరియాని ఎంటర్ అయింది వైరస్ అని అన్నది స్పష్టంగా తెలిసిపోతుంది. అంటే అది వైద్యశాస్త్రాన్ని మనం చదువుకోకపోయినా సరే మన శరీరం దాన్ని గుర్తించే నేర్పరితనం శరీరానికి ఉంటుంది. ఇలాగా మన శరీరంలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఒక బ్యాక్టీరియాని వైరస్ని గుర్తించి దానికి అనుగుణంగా శరీరం లోపల డబ్ల్యూబీసీని, యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసి ఆ బ్యాక్టీరియాని వైరస్ని చంపుతూ ఉంటుంది. ఇది మన శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తి యొక్క ప్రాథమిక రూపం. టైప్ వన్ ఇమ్యూన్ రెస్పాన్స్లో మన శరీరంలో లోపలికి బ్యాక్టీరియా ఎంటర్ అయినా వైరస్ ఎంటర్ అయినా సరే దానికి ఆపోజిట్గా ఇమ్యూనోగ్లోబ్యులిన్ ఈ అని యాంటీబాడీస్, అంటే ఒక పోలీస్ సిస్టమ్ అనేది వచ్చి ఆ బ్యాక్టీరియాని వైరస్ని చంపేస్తుంది.
ఇది టైప్ వన్ ఇమ్యూన్ రెస్పాన్స్. మరి టైప్ టూలో మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఇమ్యూనోగ్లోబులిన్ జి, ఇమ్యూనోగ్లోబులిన్ ఈ అనే యాంటీబాడీస్ మనకి కనిపిస్తాయి. అవి మన శరీరం మీదనే ఎఫెక్ట్ చేస్తాయి. మరి ఆ అలాగ ఎఫెక్ట్ చేయటం మూలన వచ్చే వాటిని type two auto immune diseases అని అనేది మనం గత వీడియోలో చెప్పుకున్నాం. మరి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ జబ్బుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మరి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ జబ్బుల్లో ఇమ్యూనోగ్లోబులిన్ జి, ఇమ్యూనోగ్లోబులిన్ ఎంతో పాటు ఇమ్యూనోగ్లోబులిన్ ఏ కూడా ఉంటుంది. అలానే ఈ కాంప్లిమెంట్స్ అనే సిస్టమ్ అనేది ఒకటి యాక్టివేట్ అవుతుంది. టైప్ టూలో మాదిరిగా డైరెక్ట్గా యాంటీబాడీస్ వైరస్ మీద, మన శరీరం మీద, కణాల మీద ఎలాగైతే వర్క్ చేస్తాయో, ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో యాంటీబాడీస్ బ్యాక్టీరియా లేదా యాంటీజెన్స్ అని అంటాం. యాంటీజెన్స్ రెండు కలిపి ఒక ముద్దలాగా ఫార్మ్ అవుతాయి. ఇది చాలా ప్రమాదకరమైన ఏర్పాటు. ఎప్పుడైతే ఈ యాంటీబాడీస్ లేకపోతే బ్యాక్టీరియా ఒంటి మీద ఉండే యాంటీజెన్స్ కానివ్వండి, మన శరీరపు కణాల మీద ఉండే యాంటీజెన్స్ కానివ్వండి, ఈ యాంటీబాడీస్ తోటి కలిపి ముద్దలుగా ఏర్పడి రక్త ప్రవాహంలో కలిసిపోతాయి. ఇది టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో జరిగేది. ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా శత్రువులు మన శరీరమే. కాకపోతే టైప్ టూ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కనిపించినట్టు ఒక అవయవాన్ని కాకుండా టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఇది మొత్తం శరీరాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అంటే యాంటీబాడీ యాంటీజెన్స్ ఒక ముద్దలాగా ఏర్పడి రక్త ప్రవాహంలో కలిసిపోయి రక్తం శరీరంలో ఏ ఏ భాగాల వరకు వెళ్తుందో అన్ని భాగాలను ఎఫెక్ట్ చేయగలుగుతుంది, అది దాడి చేయగలుగుతుంది. అందుకనే టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో వచ్చే వ్యాధులన్నీ వెంట్రుక దగ్గర నుంచి కాలి బొటన వేలు దాకా ప్రతి అవయవము ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఆ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధులన్నీ సిస్టమిక్ ఆటో ఇమ్యూన్ డిసీజెస్గా పిలుస్తాం. అంటే శరీరంలో ఈ అవయవం అనేది కాకుండా ప్రతి అవయవం దాని మూలాన దెబ్బతింటుంది. ఇలా ఈ యాంటీజెన్ యాంటీబాడీ కాంప్లెక్స్ ఆ ముద్దలు శరీరంలో ప్రతి భాగానికి వెళ్ళి అక్కడ దాడి చేయటం మూలాన మరి కిడ్నీలు దెబ్బతింటాయి, లంగ్స్ దెబ్బతింటాయి, బ్లడ్ వెజల్స్ దెబ్బతింటాయి, ప్రతి ఒక్కటి హార్ట్ దెబ్బతింటుంది, ప్రతి ఒక్కటి దెబ్బతింటాయి.
మనము టైప్ టూ డిసీజెస్లో ఒక థైరాయిడ్ దెబ్బతినటమే మనం చూసాం. అలాగా ఒక లోకల్గా ఒక ఆర్గాన్ దెబ్బతినటమే మనం టైప్ టూ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో చూసాం. కానీ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో మొత్తం శరీరమే దెబ్బతింటుంది. అంత ప్రమాదకరంగా టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధులు ఉంటాయన్నమాట. మీకున్న జబ్బు ఆటో ఇమ్యూన్ టైప్ త్రీకి సంబంధించింది అని అనుమానించే లక్షణాలు ఏంటి? ఆ విషయం మనం కొన్ని శరీరపు లక్షణాల ద్వారా మనం కనిపెట్టచ్చు. అవి మొట్టమొదటిగా చర్మపు లక్షణాలు, చిన్న ర్యాష్ వస్తుంది ఒళ్ళంతా. ఒళ్ళంతా ర్యాష్ వచ్చి ముక్కు మీద, పర్టికులర్గా ముక్కు మీద ఇలాగ సీతాకోక చిలుక ఆకారంలో మచ్చలు ఏర్పడతాయి. అవి కొద్దిగా డార్క్ బ్లాక్ కలర్లో కానీ బ్లాక్ కలర్లోనే ఉండి ముఖం చూడటానికి తోడేలు ముఖంలాగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి చర్మపు లక్షణాలు సిస్టమిక్ ల్యూపస్ ఎరిథోమాటోసిస్ ఎస్ఎల్ఈ అనే వ్యాధిలో మనం గమనించవచ్చు. మనకున్నది ఆటో ఇమ్యూన్ జబ్బు, టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ జబ్బు అని అనుమానించి ఇంకొక లక్షణం జాయింట్ పెయిన్స్. ఎవరికైతే మోచేతులు, అలాగనే మణికట్టు ప్రాంతం, మోకాళ్ళు విపరీతంగా నొప్పి వస్తూ మోకాళ్ళు వాస్తూ ఉన్నాయో వాళ్ళల్లో ఒక్కసారి ఎక్స్రే తీపిస్తే అక్కడ ఎటువంటి డీజనరేటివ్ సిచ్యుయేషన్స్ లేకుండా, అంటే ఎముకలు అరుగుదల లేకుండా నొప్పులు వస్తున్నాయి అని అంటే ఆ మనిషిలో type three auto immune disease ఉందేమోనని అనుమానించాలి. ఎందుకంటే టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో జాయింట్లు పెయిన్స్ వస్తాయి, జాయింట్లు వాపులు వస్తూ ఉంటాయి. ఆ వాపులను బట్టి బహుశా type three auto immune disease ఉందేమోననేది అనుమానించాలి. అలాగనే లంగ్స్ని గమనిస్తే లంగ్స్లో ఎప్పుడు వాపు ఉంటుంది, లాంగ్ టైం నుంచి వాళ్ళల్లో దగ్గు ఉంటుంది. ఈ దగ్గు వాపు గమనించినప్పుడు ఇతనికి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధి ఉందేమోనన్న అనుమానం రావాలి. ఎందుకంటే టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధి శరీరం మొత్తం వ్యాపించి ఉంటుంది కాబట్టి ఏ అవయవమైనా సరే దెబ్బతినచ్చు. అలానే బ్లడ్ వెజల్స్ని బాగా గమనించాలి. బ్లడ్ వెజల్స్ వాపు ఎక్కిపోయి ఉంటాయి, బ్లడ్ వెజల్స్ పాడైపోయి కూడా ఉంటాయి, అంటే చనిపోయి కూడా ఉంటాయి. ఆ ఏరియా అంతా పాడైపోయి చనిపోయి ఉంటుంది. ముఖ్యంగా వేళ్ళు, కాలి వేళ్ళు, చేతుల వేళ్ళు, వేళ్ళు వాపులు, ఇవన్నీ ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధుల్లో బ్లడ్ వెజల్స్ పాడవటం మూలాన మనం గమనించవచ్చు. అలాగే బ్రెయిన్కి సంబంధించిన లక్షణాలు ఫిట్స్ కనిపిస్తూ ఉంటాయి కొంతమందిలో. కొంతమందిలో ట్రెంబ్లింగ్ కనిపిస్తూ ఉంటుంది, అంటే చేతి వణుకుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలానే కిడ్నీస్కి సంబంధించి కిడ్నీస్ ఫంక్షన్ దెబ్బతింటుంది, యూరిన్లో ప్రోటీన్ అనేది పోతూ ఉంటుంది, ఒక్కోసారి యూరిన్లో బ్లడ్ కూడా పోతూ ఉంటుంది. ఇలా చర్మపు లక్షణాలు, లంగ్ లక్షణాలు, బ్లడ్ వెజల్స్కి సంబంధించిన లక్షణాలు ఇవన్నీ తరచుగా ఒక మనిషిలో కనిపిస్తూ ఉంటే ఆ మనిషి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ బారిన పడ్డాడు అనేది మనం అనుమానించవచ్చు. మరి ఏ ఏ జబ్బుల్ని మనం టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ వ్యాధులుగా చెప్పుకుంటాం? ఈ వ్యాధుల్లో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది సిస్టమిక్ ల్యూపస్ ఎరిథోమాటోసిస్, అంటే ఎస్ఎల్ఈ అని షార్ట్ ఫామ్లో పిలుస్తూ ఉంటాం. అలాగనే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కూడా టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్కు సంబంధించిన వ్యాధి. అలానే పోస్ట్ స్ట్రెప్టోకోకల్ గ్లోమరులోనెఫ్రైటిస్ అంటే ఒక బ్యాక్టీరియా నుంచి వచ్చే కిడ్నీ ఫెయిల్యూర్ని కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కింద మనం చెప్తాం. అలాగనే పాలీ ఆర్టిరైటిస్ నోడోసా అంటే దీంట్లో బ్లడ్ వెజల్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అలాగనే సీరం సిక్నెస్ అని అనేది, అలాగనే ఆర్థ్రస్ రియాక్షన్ అని అనేది, అలాగనే హైపర్ సెన్సిటివిటీ సైకోసిస్ అనేది కూడా type three auto immune diseases కిందకి చెప్పుకుంటాం. వీటన్నిటిలో ప్రముఖంగా వినబడే disease systemic lupus erythematosus, rheumatoid arthritis, అలాగనే పోస్ట్ స్ట్రెప్టోకోకల్ గ్లోమరులో నెఫ్రైటిస్. ఇది తరచుగా జనంలో చూస్తూ ఉంటాం. మరి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని నిర్ధారించడానికి ఏ ఏ పరీక్షలు చేయించాలి? టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని నిర్ధారించేటప్పుడు మొట్టమొదట మనం చేయించవలసిన test A N A, anti nuclear antibodies. ఎందుకంటే టైప్ వన్లోను, టైప్ టూలోను, టైప్ ఫోర్లోను అంటే ఫోర్ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లోను ఎక్కడా కానీ ఏఎన్ఏ పాజిటివ్ ఉండదు. ఏఎన్ఏ పాజిటివ్ వచ్చింది అని అంటే ఆ మనిషి టైప్ త్రీకి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడుతున్నాడు అని అర్థం. దాదాపుగా ఎస్ఎల్ఈ తోటి బాధపడ్డ మనిషి అయినా కావచ్చు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ తోటి బాధపడుతున్న మనిషి అయినా అవ్వచ్చు, లేదా పాలీ ఆర్థరైటిస్ నోడోజా తోటి బాధపడుతున్న మనిషి అయినా అయి ఉండొచ్చు. ఈ మనం పైన చెప్పుకున్న లిస్టులో ఏదో ఒక జబ్బుతోటి అతను బాధపడుతున్నాడు అని అర్థం. ఈ ఏఎన్ఏలోనే యాంటీ డిఎస్డిఎన్ఏ అనేది పాజిటివ్గా వస్తే వాళ్ళల్లో కిడ్నీ ఇన్వాల్వ్ అయిందని అనేది కన్ఫర్మ్ అవుతుంది. మళ్ళీ ఆ డిసీజ్ ఖచ్చితంగా సిస్టమిక్ ల్యూపస్ ఎరిథోమాటోసిస్ అని అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలానే వీరిలో ఈఎస్ఆర్ పెరిగి ఉంటుంది, సిఆర్పి పెరుగుంటుంది, ఎందుకంటే జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యాయి కాబట్టి సిఆర్పి ఎటు పెరిగి ఉంటుంది. అలానే మనం రక్త పరీక్షలు చేయించే పని అయితే దాంట్లో డబ్ల్యూబీసీ తగ్గి ఉంటుంది, ప్లేట్లెట్స్ తగ్గి ఉంటాయి, లింఫోసైట్స్ కూడా తగ్గి ఉంటాయి. అలానే రీనల్ ప్రొఫైల్ చెక్ చేయించినప్పుడు యూరియా పెరిగి ఉంటుంది. యూరియా బాగా పెరిగిపోయింది, ఎందుకంటే రీనల్ ఫెయిల్యూర్ ఉంది కాబట్టి. అలాగనే క్రియాటినిన్ పెరిగి ఉంటుంది. అలానే యూరిన్ ఎనాలిసిస్ చేయించినప్పుడు యూరిన్లో ప్రోటీన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే యూరిన్లో బ్లడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ టెస్ట్లన్నీ మనం చేయించుకొని దాని ద్వారా ఫలానా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అనేది మనం నిర్ధారించవచ్చు. ఈ ట్రీట్మెంట్లో భాగంగా హోమియోపతిలో టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి తగ్గించడానికి ఏమన్నా స్కోప్ ఉంటుందా? మనం ఇదివరకు వీడియోల్లోనే చెప్పుకున్నట్టు ఏదేమైనా తొలి దశలో డాక్టర్ గారి దగ్గరికి, హోమియోపతి డాక్టర్ దగ్గర దగ్గరికి వస్తే చాలా వరకు ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీని మనం అరికట్టవచ్చు. ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీలో అసలు సమస్య ఎక్కడ వస్తుందని అంటే, ఎప్పుడైతే ఈ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీ శరీరంలోని కణంలోని డిఎన్ఏను నాశనం చేస్తుందో, డిఎన్ఏని ధ్వంసం చేస్తుందో ఆ కేసు ఇర్రివర్సిబుల్ అయిపోతుంది. అంటే ఈ టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజ్కి సంబంధించిన లక్షణాల్లో ఎక్కువ ధ్వంసం జరిగే కొద్దీ ట్రీట్మెంట్ రిజల్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి, చాలా కష్టం కూడా. అటువంటి కేసెస్ ఇర్రివర్సిబుల్గా ఉంటాయి, ట్రీట్మెంట్కి రెస్పాండ్ కావు. కాబట్టి తొలి దశలో వచ్చే సిస్టమిక్ ల్యూపస్ ఎరిథోమాటోసిస్ని కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్ చేసిన కేసెస్ కూడా ఉన్నాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ని కూడా పాజిటివ్ని నెగిటివ్గా తీసుకొచ్చిన కేసెస్ కూడా హోమియోపతిలో ఉన్నాయి. కాకపోతే పూర్తిగా అవయవాలు ధ్వంసం కాకముందే డాక్టర్ దగ్గరికి రావాలి. డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోగలిగితే హోమియో చికిత్సలో కూడా దీనికి మంచి స్కోప్ ఉంది, మంచి రిజల్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి టైప్ త్రీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రీసెంట్గా తెలిసిన వాళ్ళు మీరు హోమియో మంచి హోమియో డాక్టర్ని మీరు సంప్రదించగలిగితే ఆటోమేటిక్గా మీ ఆటో ఇమ్యూన్ యాక్టివిటీ అనేది చాలా తొందరగానే కంట్రోల్లోకి రావటం జరుగుతూ ఉంటుంది.